Hi viewers, నా పేరు సంతోష్. మీరు YouTube లో VIDEO UPLOAD చేయాలనుకుంటున్నారా? కానీ YouTube లో VIDEO UPLOAD చేయడానికి ఏ విధంగా ఎటువంటి ప్రాసెస్ ఫాలో కావాలో ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. How to upload video on YouTube. మీరు మొదటగా జీమెయిల్ అకౌంట్ ఉండి ఉండాలి. YouTube సైట్లోకి వెళ్ళి మొదటగా మీరు సైన్ ఇన్ అయినట్లయితే మీ యొక్క అకౌంట్లో ఉండిపోతుంది. మొదటగా సైన్ ఇన్ కావాలి. నా ఈమెయిల్ అడ్రస్సు ఎంట్రీ చేస్తున్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ అప్లోడ్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇది జీమెయిల్ అకౌంట్తో లింకప్ అయి ఉంటుంది. మీరు జీమెయిల్ అకౌంట్ కలిగి ఉన్నట్లయితే ఇందులో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓన్లీ జీమెయిల్తో సహా కూడా ఈ YouTube అకౌంట్ని ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ యారో మార్క్ని క్లిక్ చేస్తే మనం బ్రౌజ్ చేయాల్సిన ఫైల్ చూపిస్తుంది. ఉదాహరణ మనం బ్రౌజ్ చేయాల్సిన డాక్యుమెంట్లో ఉందనుకోండి, నేను డాక్యుమెంట్లోకి వెళ్తున్నాను. ఏదైనా మనకు కావాల్సిన వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అప్లోడ్ అయిన తర్వాత పబ్లిష్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది, అప్లోడ్ అయిపోతుంది. దీనికి కావాల్సిన నేమ్ ఏమిటో మీరు పెట్టుకోవాలి. ఇక్కడ ఉదాహరణకు ఇది how to upload video on YouTube, దీని గురించి డిస్క్రిప్షన్ రాయాలి. ట్యాగ్స్ అంటే కస్టమరు ఏ విధంగా మనం ఇక్కడ సరే ట్యాగ్లో మనం రాసిన ఆప్షన్స్లలో ఎక్కడెక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఏ విధంగా ఆప్షన్ ఎంట్రీ చేస్తే అవి సెర్చ్. ఉదాహరణకు మీ ఇక్కడ how to upload video on YouTube అని ట్యాగ్ రాశాను. ఈ విధంగా ఇక్కడ సెర్చ్ చేస్తే కస్టమర్ అలా కనబడుతుంది. అప్లోడ్ వీడియో అని ట్యాగ్ పెట్టాను అనుకోండి, అప్లోడ్ వీడియోని క్లిక్ చేస్తే ట్యాగ్ కనబడుతుంది. ఆ విధంగా పబ్లిష్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. Thank you for watching this video.
పోనీయండి.
Thank you for watching this video. Please subscribe our channel for get more updates. Thank you. Thank you.